Hi friends, welcome to Smilishini channel. So ఈ వీడియోలో అయితే మీకు ఏం చెప్తున్నానంటే దువ్వెనలు అయితే 5 నిమిషాలు ఎలా క్లీన్ చేసుకోవాలనేది చెప్తున్నాను. సో అంతకుముందు అయితే ఏంటంటే మనము పళ్ళు తోముకునే బ్రష్లు, పాత బ్రష్లు ఉంటే వాటి తీసుకొని చక్కగా కూర్చొని ఒక 10-15 నిమిషాల వరకు రుద్దేసుకుంటూ కూర్చొని కడిగి ఎండబెట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే అంత అవసరం అయితే లేదు. ఈ దువ్వెన బ్రష్ అయితే సపరేట్గా ఉంటుంది. సో వాటితో అయితే 5 నిమిషాలు అయితే మనమైతే క్లీన్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఫస్ట్ ఒక జగ్గు నిండా అయితే వాటర్ తీసుకోవాలి. ఇందులో క్లినిక్ ప్లస్ షాంపూ, ఆ షాంపూ అయితే వేసేసుకోవాలి. ఈ షాంపూతో పాటు మనం బట్టలు ఉతికిన సోప్ ఉంటుంది కదా, ఏ సోప్ అయినా పర్వాలేదు, రిన్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏదైనా పర్వాలేదు. ఆ సోప్ కూడా కొంచెం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే అంటే వెంటనే తొందరగా మురికైతే పోతుంది అనమాట. సో సోప్ కూడా ఇలా వేసేసి బాగా దాన్ని అంటే కలబెట్టుకోవాలన్నమాట, నురగ బాగా వచ్చేటట్టు. అంటే సోప్ అంతా పోవాలి కాబట్టి నురగంతా వచ్చేంత వరకు ఇలా చేసేసుకొని జస్ట్ ఒక 3 మినిట్స్ అండి. 3 మినిట్స్ ఈ దువ్వెనలు ఈ వాటర్లో వేసేస్తే బాగా మురికంతా పోతుంది అన్నమాట. సో చూడండి దువ్వెనలకైతే ఎంత మురుకుందో మీకు చూపించేదానికి చూపిస్తున్నాను. దువ్వెన నిండా అయితే చాలా మట్టి అయితే ఉంది. ఇలా ఒక 3 మినిట్స్ నానబెట్టేసుకోవాలి. ఇట్లా 3 మినిట్స్ నానబెట్టేసిన తర్వాత ఈ దువ్వెనలు అయితే తీసుకొని ఇలా ఈ బ్రష్తో అయితే రుద్దేసుకోవాలన్నమాట. చాలా చక్కగా అయితే వెంటనే చాలా తొందరగా అయితే క్లీన్ అయితే అయిపోతుంది అనమాట ఫాస్ట్గా.
సో మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, దాన్ని జస్ట్ అటు ఇటు బాగా రుద్దితే సరిపోతుంది అనమాట. చూడండి, అప్పుడే చాలా వైట్గా వచ్చేసింది. సో అదేవిధంగా అయితే నేనైతే ఒక్కొక్క దువ్వెన ఎలా క్లీన్ చేసేయాలనేది క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది ఈ బ్రష్లోకి దువ్వెన మధ్యలో పెట్టేసి ఇలా అంటే చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా జస్ట్ చేతులతో మామూలుగా ఇలా రుద్దేస్తే సరిపోతుంది అనమాట. ఆ దువ్వెనలో ఉండే మట్టి అంతా నీట్గా వచ్చేస్తుంది. అంటే కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఒక 5 మినిట్స్ మనం దువ్వెనలు డైలీ వారి మనం దూకుంటూ ఉంటాం కాబట్టి చాలా మట్టి ఉంటుంది కాబట్టి రోజైనా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. దీనికి వారాలు అట్లా 2 డేస్ 3 డేస్ అట్లా ఏమి క్లీన్ చేసుకునే అవసరం లేదు, డైలీ అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు 5 నిమిషాల్లో అయిపోయే పనే కాబట్టి. నానబెట్టేసుకుంటే తొందరగా మురికైతే వదిలిపోతుంది అనమాట. సో అందుకని ఇలా షాంపూ కానీ సోప్ నీళ్ళలో అయితే నానబెట్టేసుకోవాలి. అప్పుడైతే మనకు ఫాస్ట్గా ఈ మురికి అనేది తొందరగా వదిలిపోతుంది అనమాట. అది కాక జిడ్డు జిడ్డు కూడా మొత్తం పోతుంది, అంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి కాబట్టి. సో కొత్తగా అయితే నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. చూడండి, ఇప్పుడు ఇవైతే ఇంకా మామూలు వాటర్లో కడిగేసి ఎండబెట్టేసుకోవడమే. ఇంకా దువ్వెనలు అయితే తలతల మెరుస్తూ ఉంటాయి. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, దువ్వెనలు అయితే కొత్తలాగా వచ్చేసాయి, నీట్గా ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.